Hi friends, welcome to my world RamaKalyani. హనుమాన్ జంక్షన్ శ్రీదేవి శరన్నవరాత్రి అష్టమ మహోత్సవాలు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ప్రార్థనా మందిరంలో జరిగాయండి. మూడవ రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిచ్చారు. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం అమ్మవారికి పూజలు జరిగాయండి. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారం కదండి. శారీ కలర్ వచ్చి నీలం బ్లూ కలరు. భక్తులందరూ కూడా చక్కగా నీలం బ్లూ కలర్ శారీస్ కట్టుకుని వచ్చారండి. ఈరోజు అమ్మవారి పూజకు ముగ్గురు దంపతులు పీటలపై కూర్చున్నారండి. ఇన్నమూరి సాంబశివరావు గారు, శ్రీలక్ష్మి గారు, జైవరపు జగదీష్ సుజనా గారు మరియు తూనుగుంట్ల హరి లీలా ప్రశాంతి గారు ఈరోజు ఉదయం మరియు సాయంత్రం కూడా పూజకు పీటలపై కూర్చుని చేసుకున్నారండి. సాయంత్రం పూజ అనంతరం భక్తులందరూ కలిసి అమ్మవారికి చాలా బాగా పారాయణం చేశారండి. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారం కదా, అమ్మవారి మీద కొన్ని పాటలు కూడా పాడారు. అలా భక్తులందరూ అమ్మవారికి పారాయణం చేసిన తర్వాత పీటలపై కూర్చున్న దంపతులకు ఆలయ కమిటీ వారి తరపున చిరు సత్కారం కూడా చేశారు. అనంతరం పారాయణానికి విచ్చేసిన భక్తులందరి పేర్లు రాసి లక్కీ డీప్ తీసి ముగ్గురికి బహుమతులు కూడా ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఆర్యవైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో జరిగిందండి. ఈరోజు గిఫ్ట్స్ స్పాన్సర్ చేసిన దంపతులు కంబంపాటి శ్రీనివాస్ పద్మావతి గారండి. లక్కీ డీప్ వాళ్ళ మనవరాలతో తీయించారండి. ముందుగా మొదటి బహుమతి గెలుపొందిన వారు కొత్త లలిత పద్మావతి గారు, రెండవ బహుమతి చారుగొళ్ళ లక్ష్మీకుమారి గారు, మూడవ బహుమతి తూనుగుంట్ల లీలా ప్రశాంతి గారు. వీరందరికీ బహుమతులు అందజేశారు. అనంతరం శ్రీధర్ పంతులు గారు ఈరోజు అలంకారమైన శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారి గురించి చక్కటి వివరణ ఇచ్చారండి.
బాలా త్రిపుర సుందరి దేవిగా రెండవ రోజు జగత్తుకి అందరికీ కూడా ఆహారాన్ని ప్రసాదించేటటువంటి అన్నపూర్ణమాతగా అమ్మవారిని వివిధ రూపాలతో ఈ శరన్నవరాత్రి 9 రోజులు కూడా విశేషంగా విశిష్టంగా మనం అమ్మవారిని అర్చించి పూజించుకుని మన శక్తి కొలది మన మన విభవముల కొలది అమ్మవారికి తగినటువంటి నివేదన కార్యక్రమాలన్నింటినీ కూడా చేస్తున్నాం. ఈ యొక్క క్రమబద్ధీకరణమైనటువంటి జీవితంలో మనిషికి అవసరమైనటువంటి ఆహార పదార్థాలను అందించేటటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రకృతిలో మనకి ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమం అది. దానికి కూడా మనం ఒక ఆరాధన, ఒక శక్తి అనేటటువంటిది ఆవిడని మనం ఏర్పరచుకున్నాం.
శరీరం నిలబడాలి అంటే ఏదో ఒక ఆహారం అనేటటువంటి తీసుకోవాలి. అది పండు అవనండి, ఫలం అవనండి, లేకపోతే ఆహార రూపంగా ఏదైనా వివిధ రూపాల్లో మనం స్వీకరిస్తూ ఉంటాం. దీనికి ఈ యొక్క అమ్మవారు మూలాధారం. పంచమహాపాతకాల్లో పంచమహాపాతకాలు ఆ స్వామివారి బ్రహ్మహత్య మహాపాతకం దోషం పోవడం కోసం కాశీనగరంలో భిక్షాటన చేస్తున్నాడు ఆయన. ఎవ్వరు కూడా పిడికిడి భిక్ష కూడా వేయలేదు. అటువంటిది రూపంగా భావించి ఒక అవతారాన్ని ఎత్తి ఆయనకి భిక్ష వేసినటువంటి ఆ అన్నపూర్ణాదేవి అంత పరమేశ్వరుడికి భిక్ష వేసిందంటే ఆయన ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల బిడ్డలమైనటువంటి మనకి ఆవిడ మనకి ప్రసాదించేటటువంటిది తక్కువ ఏం చేయదు ఆవిడ ఎవరికైనా సరే. అందుకోసమే ఈ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో ఈ యొక్క అన్నపూర్ణాదేవి అమ్మవారికి విశిష్టమైన పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర మాతా మహారాజ్ఞికి జయ. మా హారతులు రెడీ చేసుకోండి.
పంతులు గారు అమ్మవారి గురించి చక్కటి వివరణ ఇచ్చిన తర్వాత అమ్మవారికి పలు రకాల హారతులు కూడా ఇచ్చారండి. ముందుగా ఏకహారతి, ద్విహారతి, బిల్వహారతి, చతుర్థహారతి, పంచహారతి, సప్తహారతి, నవగ్రహ హారతి, ద్వాదశ హారతి, శంఖహారతి, నాగహారతి, మయూరహారతి, పాంచజన్యం హారతి, కుంభహారతి మరియు నక్షత్ర హారతి. ఇలా కొన్ని రకాల హారతులు అమ్మవారికి ఇచ్చారండి. చక్కగా అమ్మవారు ఎంతో దేదీప్యమానంగా వెలుగొందుతున్నారు ఈ హారతుల్లో. పంతులు గారు అలా ప్రతి ఒక్క హారతిని అమ్మవారికి చూపించి తిరిగి మళ్ళీ భక్తులకి అందిస్తున్నారండి. అలా కొన్ని రకాల హారతులు అమ్మవారికి ఇచ్చిన తర్వాత పంతులు గారు వచ్చిన భక్తులందరికీ పుష్పములు ఇచ్చి మంత్రపుష్పం ఇచ్చారండి. తిరిగి మళ్ళీ భక్తుల దగ్గర పుష్పములన్నీ తీసుకుని అమ్మవారికి సమర్పించారండి. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి చటారం, తీర్థం మరియు ప్రసాదాలు తీసుకున్నారండి. ఇలా దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు సాయంత్రం భక్తులందరూ అమ్మవారి పారాయణానికి విచ్చేసి దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళేవారండి. నేను కూడా ప్రతిరోజు పారాయణానికి వెళ్ళేదాన్నండి. Please like, share and subscribe my channel friends.